మాత్రే నమః. ఈరోజు వీడియో ఆవు పేడలో అపారమైన శక్తులు ఉంటాయి. ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. మన భారతీయులే కాక విదేశీయుల సైతము ఆవు పేడ అద్భుతమైనది చెబుతారు. ఆవు పేడను అలికిన ఇంట్లో సూక్ష్మక్రిములు రావు. పవిత్రమైన యజ్ఞయాగాదులను ఆవు పేడను ఉపయోగిస్తారు. ఆవు పేడ వాసన వలన మలేరియా సోకదు. అత్యంత వేడిని నియంత్రించే శక్తి కూడా ఆవు పేడలో ఉంది. ఇంటిని ఊడ్చినప్పుడు, వాకిలి ఊడ్చినప్పుడు అనేక రోగక్రిములు గాలిలోకి లేస్తాయి. అలాంటి వాటిని విరుగుడుగా ఆవు పేడను నీటిలో కలిపి కల్లాపు చల్లటము, అలకటము ద్వారా వాటిని నివారించవచ్చు. ఈ వీడియోలో ఆవు పేడ అపారమైన శక్తులు ఉంటాయని చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.